ఆల్రెడీ తమిళంలో కాస్త ఫాలోయింగ్ ఉన్న నేచురల్ స్టార్ కొన్నేళ్ల నుంచి తన చిత్రాలకు పాన్ ఇండియా స్థాయిలో రీచ్ పెంచడానికి ప్రయత్నిస్తున్నాడు. దసరా, హాయ్ నాన్న, సరిపోద శనివారం ఈ చిత్రాలన్నీ బహుభాషల్లో ప్రకటించినవే. కానీ రిలీజ్ టైం దగ్గర పడేసరికి తెలుగులో మాత్రమే అవి ప్రభావం చూపాయి. సరిపోద శనివారం తమిళంలో ఓ మోస్తారుగా ఆడింది. మిగతా భాషల్లో రిలీజ్ నామమాత్రమే. కానీ nani మాత్రం తన ప్రయత్నం ఆపట్లేదు. తన కొత్త చిత్రం హిట్ 3ని కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు. nani కెరీర్లో హీరోయిజం అలాగే వైలెన్స్ పీక్స్లో ఉండబోతున్న సినిమాగా hit 3 కనిపిస్తోంది. హిట్ సిరీస్లో గత రెండు చిత్రాలు ఓటీటీలో వివిధ భాషల ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాయి. nani గత చిత్రాలు కూడా ఓటీటీలో ఇలాగే మంచి ఆదరణ పొందాయి. ఈ నేపథ్యంలో హిట్ 3కి ఇతర భాషల్లో కూడా కొంత డిమాండ్ ఉన్నట్లే కనిపిస్తోంది. nani ఇతర భాషల్లోనూ సినిమాను కొంచెం గట్టిగా పుష్ చేసి రిలీజ్ సరిగా ప్లాన్ చేస్తే hit 3 పాన్ ఇండియా స్థాయిలో హిట్ అయ్యే అవకాశం ఉంది. ఈ సినిమా మీద nani చాలా ధీమాగా ఉన్నాడు. హీరోయిజం వేరే లెవెల్లో ఉండే ఈ సినిమాతో తన స్టార్ ఇమేజ్ ఇంకా పెరుగుతుందని అతను నమ్మకంతో ఉన్నాడు. శైలేష్ కొలను దర్శకత్వంలో nani స్వయంగా నిర్మించిన ఈ చిత్రం మే 1న విడుదల కాబోతుంది. nani సరసన కేజీఎఫ్ ఫేమ్ శ్రీనిధి శెట్టి ఇందులో కథానాయికగా నటించింది. ఈ చిత్రం 100 కోట్లకు పైగా బిజినెస్ చేసినట్లు సమాచారం.